మాజీ డీజీపీగా ఉన్న బాబురావు గారు మనతో ఉండడం చాలా సంతోషం. నేను వారిని అడుగుతున్న విషయం ఏంటంటే, పరిచర్యకు వెళ్తూ ఉన్న పాస్టర్లకు కానీ, లేకపోతే వీధి సువార్తకు వెళ్తున్న వారు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఇలా ఏదైనా జరగరానిది జరిగినప్పుడు మేము ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎలా అప్రోచ్ అయ్యి మన పరిచర్యను ముందుకు తీసుకువెళ్ళొచ్చు అనే విషయాలు ఏమైనా చెప్పగలుగుతారా?
ఈ రోజుల్లో పరిచర్య అనేది చేయటం కష్టతరంగానే ఉంది. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా, ఒక 2 దశాబ్దాలు అనుకోవచ్చు మనం, క్రైస్తవ వ్యతిరేక ధోరణి భారతదేశంలో ఎక్కువగా కనిపిస్తూ వస్తుంది.
అవును.
ఇంతకు ముందులాగా గాస్పెల్ ప్రీచింగ్కి వెళ్ళటానికి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు.
లేవు, కరెక్ట్.
కాబట్టి ఈ మన క్రైస్తవ పరిచర్య చేసేవాళ్ళు లేకపోతే ఎవాంజలిస్టులు ఏ ఏరియాకు వెళుతున్నాము, ఏం చేయబోతున్నాము అనే విషయాన్ని ముందుగానే వారు ఆ విషయాన్ని అక్కడ ఆ ఏరియాని గురించినటువంటి నాలెడ్జ్ తీసుకోవడం అవసరం. మేము ఏం చెప్తూ ఉంటామంటే, ఇక్కడ వెళ్ళే ఎవాంజలిస్ట్కి వెళ్ళే వాళ్ళకి మీరు ఏ ప్రాంతానికి వెళుతున్నారో ముందుగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
ఓకే.
ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ద్వారా పోలీసులు తగు చర్యలు తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇది పర్మిషన్ తీసుకోవటం కాదు, కానీ వారికి ఇన్ఫార్మ్ చేయటం మంచిది.
ఓకే.
అలాగనే మనం ఇంకా అక్కడ వెళుతున్నప్పుడు అలా లోకల్గా ఏదైనా కానీ చర్చెస్ ఉంటే అక్కడ ఉన్నటువంటి సంఘ కాపరులు కూడా తెలియజేయండి మేము ఇక్కడికి వస్తున్నామని.
ఓకే.
కాక లోకల్గా ఉన్న వారికి అక్కడ ఉన్నటువంటి లోకల్ పరిస్థితుల అవగాహన ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు గైడ్ చేయగలరు. మూడవది, ప్రతిసారి మనం ఏం చేస్తుంటే ఈ మధ్య కొన్నిసార్లు ఏం చేస్తున్నామంటే, మాకు రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారం కాబట్టి మేము రాజ్యాంగం ప్రకారం మేము ప్రచారం చేస్తున్నాం, మీరు ఎందుకు ఆపుతున్నారు అనే విషయంలో కూడా గొడవలు జరుగుతూ ఉన్నాయి.
స్వేచ్ఛ. అవునండి.
సో రాజ్యాంగం ఇచ్చిన అధికారం కరెక్టే, కాదంటలేదు. రాజ్యాంగం ప్రకారం ఎవరైనా కానీ తనకిష్టమైనటువంటి దైవాన్ని పూజించుకోవచ్చు, మతాన్ని ఆచరించుకోవచ్చు, ఆ మతాన్ని ప్రచారం కూడా చేసుకోవచ్చు.
ఓకే.
అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో గత 2 దశాబ్దాలుగా కానివ్వండి, 1.5 దశాబ్దంగా కానివ్వండి, ఒక పని కట్టుకొని క్రైస్తవులంటే కేవలం మత మార్పిడి చేసేవాళ్లే అని చెప్పి ఒక దుష్ప్రచారం ఎక్కువగా సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, ఇంకో మీడియా ద్వారా కానివ్వండి జరుగుతూ ఉంది.
జరుగుతుంది.
తద్వారా ఇప్పటిదాకా న్యూట్రల్గా ఉన్నటువంటి వేరే హిందూ మతాలకు చెందినటువంటి భారతీయులు కూడా అది నిజమేమేనేమో అని నమ్మేటటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఓకే.
తద్వారా వారు ఆ రిలీజియస్ హేట్రేట్కి లోనై, ఆ విధమైనటువంటి భావనకు లోనై, మీరు మా ప్రాంతానికి రావద్దు, మా దగ్గర ప్రచారం చేయవద్దు అని చెప్పేసి వ్యతిరేకిస్తున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. అలా కాకుండా ప్రతిరోజు చూస్తూ ఉంటే ఏదో ఒక చర్చిని ఆదివారం నాడు ఆరాధన చేసుకునే సమయంలో ఈ మత ద్వేషకులు, మతోన్మాదులు వెళ్ళి అటాక్ చేయటం, ఇక్కడ మత మార్పిడి జరుగుతుందని చెప్పేసి అటాక్ చేయటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
హ్మ్. అవునండి. ఈ మధ్య కాలంలో ఎక్కువ జరుగుతుంది.
ఈ మధ్య కాలంలో ఎక్కువ అవుతుంది. మన telugu రాష్ట్రాల్లో కూడా అక్కడక్కడ జరుగుతున్నాయి.
ఎక్కువ.
అంటే ఉత్తర భారతదేశంలో ఉన్నంత ఎక్కువగా లేదు, కానీ ఇక్కడ కూడా జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ పోకడలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి.
హ్మ్.
మన స్టేట్లో కూడా, తెలంగాణలో కూడా చాలా చోట్ల జరిగినాయి, ఆంధ్రలో కూడా చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి.
హ్మ్.
సో వీటన్నిటిని ఏంటంటే మనకు ఒక అవగాహన వాళ్ళల్లో కూడా ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది.
హ్మ్. ఓకే.
ఉన్నతాధికారులు కూడా ఇది నిజమేనేమో అని చెప్పేసి ఈ ఒక అబద్ధపు ప్రచారాన్ని నమ్ముతూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను చాలామంది డీజీపీలతోటి, కొంతమంది అధికారులతోటి, ఉన్నతాధికారులతో కూడా ఈ విషయం వేరే స్టేట్లో డిస్కస్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇళ్లల్లో ఆరాధన జరుగుతుంటే అక్కడ ఏదో మత మార్పిడి మిషన్ ఏదో ఉంది, ఆ మత మార్పిడి చేసేస్తున్నారు అనుకుంటున్నారు తప్పితే అది ఆరాధన అని వాళ్ళకి అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. ఓకే.
ఎందుకంటే మన ఆచారం ఏంటి, మనం ఎలా ఆరాధించుకుంటాం అనేది వాళ్ళకి అవగాహన లేదు. వాళ్ళు ఏమనుకుంటారు, ఒక పెద్ద చర్చి ఉంటుంది, ఆ చర్చికి వెళ్తేనే ఆరాధన, లేకపోతే ఇట్లా గృహ వర్షిప్ సెంటర్స్ ఉంటాయని అది తెలియదు అనమాట వాళ్ళకి.
అదేలెండి. హ్మ్. హ్మ్.
సో అందరూ రావటం, అక్కడే అటాక్ చేయటం, ఆ ధ్వంసం చేయటం జరుగుతూ ఉంది.
హుహు.
సో ఈ పరిస్థితుల్లో ప్రతి క్రైస్తవ పరిచర్య చేసేటటువంటి సంఘ కాపరులు కానివ్వండి, రాజ్యాంగం ద్వారా మనకున్నటువంటి హక్కులు ఏంటి, రెండవది చట్టపరంగా మనం ఏ విధంగా మనల్ని పరిరక్షించుకోవాలి అనే విషయాలకి ఒక అవగాహన అంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే చట్టపరంగా మనం ఏమి చేయకూడదు అనే విషయాలను కూడా తెలుసుకుని ఉండాలి.
ఓకే. హ్మ్.
ఇవి తెలుసుకుని ఉంటే వాళ్ళ క్షేమానికి, అలాగే సంఘక్షేమానికి, అలాగే సువార్త ప్రకటించుకోవడానికి కూడా వీలు అవకాశంగా ఉంటుంది. సో లేకపోతే ఏమవుతుందంటే అనవసరమైనటువంటి మనకు సమస్యలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఉదాహరణకు చెప్తాను, చాలా చోట్ల మంచి కంజెస్టెడ్ ఏరియాలో మన సహోదరులు హౌస్ ప్రేయర్ హౌసెస్ పెట్టి అక్కడ ప్రేయర్స్ ఆరాధన చేస్తూ ఉంటారు.
హ్మ్. చేస్తుంటారు.
చుట్టుపక్కల ఉన్నది ఏంటంటే రెసిడెన్షియల్ ఏరియా, అనేక ఇతర మతస్థుల వాళ్ళు కూడా అక్కడ ఉంటారు.
అవును. ఉంటారు. ఉంటారు. హ్మ్.
అక్కడ వచ్చినప్పుడు వాళ్ళకి వచ్చే మామూలుగా వచ్చే రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళందరికీ.
హ్మ్. Sound pollution.
ఏంటంటే
Sound pollution అంటారు.
సౌండ్ ఎక్కువగా పెట్టుకుంటాం మనం, దానికి సౌండ్ ప్రూఫింగ్ ఏమి ఉండదు, సౌండ్ పెట్టుకుంటాం.
హ్మ్. అవును.
ఆ సౌండ్ వలన పక్కన ఉన్న వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రెండవది వచ్చే వాళ్ళ వెహికల్స్ పార్కింగ్, అదొక ప్రాబ్లం వస్తుంది.
పార్కింగ్. ఓకే.
ఇలాంటి కేసులు చాలా ఈ మధ్య మనం చూస్తాం, ఎందుకంటే మేము వీటితో డీల్ చేస్తూ ఉన్నాం కాబట్టి చూస్తూ ఉన్నాం.
అవును. అవును.
వీటి గురించి తగు చర్యలు తీసుకోవాలి. చట్టం కూడా ఏం చెప్తుందంటే ఎవరికి డిస్టర్బ్ అయ్యేంత సౌండ్ పెట్టుకోకూడదు, తక్కువ సౌండ్ పెట్టుకోండి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోండి, వాళ్ళతో మంచి రిలేషన్స్ పెట్టుకోండి.
హ్మ్. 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 హ్మ్.
ముందు ఇరుగు పొరుగు వాళ్ళతోటి వాళ్ళని కూడా ఆహ్వానించండి, వాళ్ళని చూడమని చెప్పండి, మేము కన్వర్షన్ చేయట్లేదు, మేము కేవలం మా దేవుణ్ణి ఆరాధించుకుంటున్నాం అనేటటువంటి విషయం బయటికి వెళ్ళాలి.
హ్మ్.
రెండవది, కన్వర్షన్ చేస్తూ ఉంటే నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఎవరినైనా కానీ చట్టాల అధికారులను కానీ ప్రభుత్వాలను కానీ, ఇది క్రైస్తవుల పని కన్వర్షన్ చేయటమే అయితే గత 75 సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చినప్పుడు మనకు 2.72% క్రిస్టియన్స్ ఉన్నారు ఇండియాలో.
హ్మ్. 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 హ్మ్.
ఈనాడు 2% కూడా లేరు.
లేరు.
సో దాని ప్రకారం అప్పటి నుంచి కన్వర్షన్ చేసుకుంటా ఉంటే ఇప్పటికి 25% వెళ్ళిపోవాల్సింది.
అవునండి. అవును.
మరి వెళ్ళలేదు అంటే కన్వర్షన్ జరగట్లేదనే కదా అర్థం.
జరగట్లేదనే అర్థం.
సో ఈ విషయాలని ప్రత్యేకంగా సెక్యులర్ వరల్డ్లో సెక్యులర్ ఇంటలెక్చువల్స్కి, ప్రభుత్వ అధికారులకి వారితో వాళ్ళకి తెలియజేసేలాగా మనం మాట్లాడాలంటే ప్రేమతో, యుద్ధం చేసి కాదు.
హ్మ్. హ్మ్.
మనం ఏంటంటే మన వాళ్ళకి మాటలతో యుద్ధం చేయడం బాగా అలవాటు అయిపోయింది.
అంటే సాధారణమైన వ్యక్తి వాళ్ళ దాకా వెళ్ళడం చాలా కష్టం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వీధి సువార్తకు వెళ్ళాలంటే ఎలాంటి మెలకువలు తీసుకోవాలి? ఒక చర్చిని ఎస్టాబ్లిష్ చేయాలంటే దానికి ఏ రకమైన కట్టుబాట్లు ఉంటాయి? గవర్నమెంట్ నుంచి ఎలాంటి రిలీఫ్ మనం తీసుకోవచ్చు? పక్కనున్న వారికి అభ్యంతరకరంగా ఉండకుండా మనం పరిచర్య ఎలా జరిగించుకోవచ్చు? వీటన్నిటి గురించిన అవగాహన ఇప్పుడైతే అవసరమని నాకు అనిపిస్తూ ఉంది.
యా, తప్పకుండా.
సో అట్లాంటి విషయాలని మనము కొంత మీరు ఉన్నారు కాబట్టి ఇప్పుడు కొంత ఎడ్యుకేట్ చేస్తే, అక్కడక్కడ కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఎడ్యుకేట్ చేస్తే బాగుంటుందేమో అనిపిస్తూ ఉంది.
అవును, యాక్చువల్గా పాస్టర్స్ ఫెలోషిప్స్ వాళ్ళు పిలుస్తూ ఉన్నారు, వెళుతూ ఉన్నాం మేము.
ఆ!
CRII అనే సంస్థ ఉంది, మీకు తెలుసు.
హ్మ్.
దాని ద్వారా మేము వెళుతూ ఉన్నాం. మన Christian minority finance corporation chairman Deepak John గారు కూడా వెళుతూ ఉన్నాడు. మేము సాధ్యమైనంత వరకు అక్కడ పాస్టర్స్కి వెళ్ళినప్పుడు చెప్పడానికి, ఇవన్నీ కూడా ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము.
హ్మ్. హ్మ్. ఓకే.
మనకుంటే ఈ చర్చ్ ప్లాంటేషన్స్లో కొత్తగా చర్చ్ బిల్డింగ్స్ కట్టేటప్పుడు కూడా ఒక ప్రాబ్లం ఏమొస్తుందంటే, మనము ఆ ఒక సొసైటీ క్రియేట్ చేసి ఆ సొసైటీ పేరు మీద ఒక ల్యాండ్ కొనుక్కోవాలి.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా మనం ఏం చేస్తున్నాం, అసైన్డ్ ల్యాండ్స్ తీసుకుంటా ఉన్నాం కొన్ని చోట్ల.
హ్మ్.
అసైన్డ్ ల్యాండ్స్ మా ట్రాన్స్ఫరబుల్ కాదు, మన సొసైటీ మీద చేసుకోవడానికి వీల్లేదు.
హ్మ్.
అసైన్డ్ ల్యాండ్స్ మీద కట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు వచ్చి పక్కన వాళ్ళు వచ్చేసి, ఎందుకంటే మనకు ఎలాగూ ఇక్కడ చర్చి పెట్టకూడదు, ఉన్న చర్చిలు తీసేయాలని చెప్పి కోరుతున్న సమయంలో వాళ్ళు వచ్చి మీకు పర్మిషన్ ఉందా, మీరు అసైన్డ్ ల్యాండ్స్లో ఎందుకు తీసుకున్నారు, ఇవన్నీ కూడా అక్కడ అధికారులకి కంప్లైంట్ చేస్తూ ఆ సమస్యలు క్రియేట్ చేస్తూ ఉన్నారు.
అవునండి. అవును. హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి చర్చి కట్టేటప్పుడు, బిల్డింగ్ కట్టేటప్పుడు దానికి ఒక సొసైటీ రిజిస్ట్రేషన్ చేసుకోసం, ఆ సొసైటీ పేరు మీద ల్యాండ్ లీజుకు తీసుకోవటము లేదా రిజిస్ట్రేషన్ చేసుకోవటము అది చేయటం, ఆ సొసైటీ పేరు మీద ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి సంబంధిత అధికారులు, మున్సిపాలిటీ అయితే మున్సిపల్ అధికారులతోటి, లేదా గ్రామాలు అయితే గ్రామ సచివాలయాల నుంచి అక్కడ నుంచి అనుమతి తీసుకోవడం ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి, ఇవన్నీ ముందు జాగ్రత్తలు తీసుకుంటే ఇంకొకళ్ళు వచ్చి మనల్ని ప్రశ్నించే అధికారం లేదు.
హ్మ్. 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 ఓకే. ఓకే.
రెండవది, ఇక్కడ నేను మీ ఇంటర్వ్యూ మాధ్యమంగా, టీవీ మాధ్యమంగా నేను చెప్పాల్సింది ఎందుకంటే, మీకు పర్మిషన్ ఉందా లేదా అని చెప్పటం, లేకపోతే మీరు మత మార్పిడి చేస్తున్నారని చెప్పడం, ఎవరో మతోన్మాదులు వచ్చి మన మీద దాడి చేసి మనల్ని కొట్టడానికి వారికి కూడా ఎలాంటి అధికారము లేదు.
లేదు. ఓకే.
ఎందుకంటే వాళ్ళు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటూ ఉన్నారు.
అంటే ఇప్పుడు మామూలుగా బయటికి వెళ్ళి నిన్నటి దినాన కూడా ఒకరు అంటే సువార్త కొరకు బయటికి వెళ్ళి పాట పాడుతూ వాళ్ళు ఏదో సువార్త చెప్పడానికి ప్రయత్నం చేస్తే పరిగెత్తుకుని వచ్చి వాళ్ళని ఆటంకపరచడమే కాక వాళ్ళని కొట్టడానికి కూడా ప్రయత్నం చేశారు. సో మీకు ఎలాంటి పర్మిషన్ ఉంది, ఎలా మీరు ఈ రోడ్డు మీదకి వచ్చారు, మీ ఇంట్లో కదా మీరు చేసుకోవాల్సింది, బయటికి ఎందుకు వచ్చారు అనే ప్రశ్న వాళ్ళు వేస్తూ ఉన్నారు.
అవును, చేయకూడదు.
సో అలాంటివి చేయొచ్చా?
ఎందుకంటే వీళ్ళు కొంతమంది చెప్తూ ఉన్నారు, మేము చూస్తూ ఉన్నాము, మన వాళ్ళు కొంతమంది చెప్తున్నారు కూడా, ఇది మాకు రాజ్యాంగం ఇచ్చిన అధికారం, మీకు కూడా అధికారం ఇచ్చింది, ఎవరి మతాన్ని వాళ్ళు
అంటే సెకండ్ గ్రేడ్ సిటిజన్గా వాళ్ళు మనం అసలు ఈ దేశానికి సంబంధించిన వాళ్ళమే కాదు అన్నట్టుగా ట్రీట్ చేస్తున్నప్పుడు ఏం చేయాలి?
అది వాళ్ళు ట్రీట్ చేస్తున్నారంటే అది వాళ్ళ అజ్ఞానము, వారికి చట్ట సంబంధమైనటువంటి ఆ జ్ఞానం లేదు. వాళ్ళకు తెలియజెప్పాలి. వాళ్ళకి తెలియజెప్పాలంటే మనం వెళ్ళి మనకు దగ్గరలో ఉన్న పోలీసుకి మనం కంప్లైంట్ చేయాలి. మనం వాళ్ళతో పాటు తగాదా పెట్టుకోలేం కదా, వాళ్ళతో పాటు కొట్లాటకు దిగలేం కదా.
అవును.
మనం వెళ్ళి అందుకే నేను చెప్తుంది, వెళ్ళబోయే ముందు పోలీసులకి మీరు ఇన్ఫామ్ చేయండి. ఎందుకంటున్నామంటే వాళ్ళకి అంటే అప్పుడు ఉన్నప్పుడు ఏంటంటే మేము ఫోన్ చేసినా కానీ సార్ ఇక్కడ మాకు ఇలా జరుగుతున్నప్పుడు పోలీసులు వెంటనే రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
వాళ్ళు కూడా మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, ఎందుకు మీరు వస్తున్నారు చెప్పి, అంటే ఆ రకమైనటువంటి ఇండాక్ట్రనైజేషన్ అంటాం, వాళ్ళ రకంగా మత సంబంధమైన ఇండాక్ట్రినేషన్ వాళ్ళకి చేయబడతా ఉంది. వాళ్ళు ఒకప్పుడు చేయలే ఇవన్నీ, ఇప్పుడు చేస్తున్నారు. పని కట్టుకొని కొన్ని శక్తులు లేదా కొన్ని సంస్థలు ఈ ఇండాక్ట్రనైజేషన్ని, క్రైస్తవ వ్యతిరేక ప్రచారాన్ని ఎక్కువగా చేస్తూ దీన్ని ఆపండి అని చెప్పి తప్పకుండా ప్రయత్నం చేస్తున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఇలాంటి సమయంలో మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా జాగ్రత్తగా ఉండి పోలీసులకు ముందుగా ఇన్ఫామ్ చేయటము, లేదా నేను చెప్పింది అక్కడ ఉన్నటువంటి లోకల్ చర్చెస్ని కూడా, ఎందుకంటే అక్కడ ఎవరు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, క్రియేట్ చేసేవాళ్ళు ప్రాబ్లమ్స్ అనేది వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ముందుగా తెలుసుకుని వెళ్తే బాగుంటుంది.
ఓకే.
రెండవది, మనకు కూడా మన పరిధి మనకు ఉండాలి, మనం ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అని. ఆర్టికల్ 25 ప్రకారం మన మత ప్రచారం చేసుకోవచ్చు, కానీ దానికి ఒక కండిషనల్, అది అబ్జల్యూట్ రైట్ కాదు, అది కండిషనల్ ఉంది.
అదేలేదు.
దానికి ఏంటంటే ఆర్డర్, పబ్లిక్ ఆర్డర్ ఒకటి ఉంది, హెల్త్ ఉంది, మోరల్స్ ఉన్నాయి. వీటి మీద అది పర్మిషన్ ఇవ్వకుండా కూడా ఉండవచ్చు. ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంది అనుకున్నప్పుడు పోలీసులు మీరు ఆ ఊరు వెళ్ళబాకండి, ఆ ఊళ్ళో సరస్సులు చెప్పొచ్చు కూడా.
ఓకే.
సో
అంటే ఇది ఓన్లీ క్రైస్తవ మతానికే కదా, అన్ని
వాక్
అన్ని
మతాలకు అది.
అదే అన్ని మతాలకు సేమ్.
మతాలకు ఉంది. కానీ మనం ప్రత్యేకంగా పోలీసులతో కానీ అధికారులు తీసుకోవాల్సింది ఏంటంటే, చర్చిల మీద దాడి చేసి వారిని కొట్టి లేదా ఆ సంస్థ నాశనం చేసి వాళ్ళందరూ తీసుకెళ్ళి పట్టి పోలీస్ స్టేషన్కి ఏదో ఒక దొంగను పట్టించినట్టుగా తీసుకెళ్ళి మధ్య ఇస్తూ ఉన్నారు. ఆ అధికారం ఎవరికీ లేదు. అది వాళ్ళు ఇల్లీగల్గా చేస్తూ ఉన్నారు, చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకుంటున్నారు. కాబట్టి వారి మీద మనము కంప్లైంట్ ఇచ్చి కేసు పెట్టించాల్సిన అవసరం ఉంది.
పోలీసులే కొన్ని చోట్ల వచ్చి వాళ్ళ మీద కేసులు ఏదో అక్కడ ప్రభు ప్రార్థన చేస్తుంటే చెయ్యరానిది ఏదో చేసేసారు, దేశానికి అన్యాయం అయిపోయింది అన్నట్లుగా వాళ్ళే వచ్చి అరెస్ట్ చేసే పరిస్థితి కూడా వచ్చింది కొన్ని చోట్ల.
అది బయట స్టేట్లో జరుగుతూ ఉంది, మన స్టేట్లో చాలా తక్కువ ఉంది.
జరుగుతూ ఉంది. హ్మ్.
ఎందుకంటే ఆ స్టేట్లో ఏంటంటే యాంటీ కన్వర్షన్ లాస్ అవి ఆపరేషన్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వెళ్ళి బైబిల్ తీసుకుని వెళతాను అనేది మత ప్రచారం చేస్తున్నారు, మత మార్పిడి చేస్తున్నారని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేసి జైలుకి కేసు పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
పరిస్థితి ఈ ఆపరేషన్ ఈ ఎక్కడైతే ఈ చట్టాలు ఉన్నాయో మత మార్పిడి నిరోధక చట్టాలు, అక్కడ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఎంత దయనీయంగా ఉందంటే బైబిల్ పట్టుకొని ఇప్పుడు మొన్న సింగరౌలి జిల్లాలో కర్నూలు మన మధ్యప్రదేశ్లో జరిగింది. టీచర్లని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఏంటంటే వాళ్ళు చేసింది ఆదివారం నాడు చర్చిలో ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ మీద కంప్లైంట్ ఏంటంటే వీళ్ళు అనేక సంవత్సరాలుగా క్రైస్తవులు మత మార్పిడి చేస్తూ ఉన్నారు క్రైస్తత్వంలోకి అని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు.
హ్మ్.
పోలీసులు వెళ్ళినప్పుడు పోలీసుల దగ్గర వాళ్ళు అక్కడ ఆరాధన చేసుకుంటూ ఉన్నారు. వీళ్ళు చేస్తున్నారా లేదా అని ఎట్లా తెలుస్తుందంట? కేవలం బైబిల్ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి తెలుస్తుంది.
ఓకే.
బైబిల్ ఉండడం అనేది మత ప్రచారానికి మత మార్పిడికి సంబంధించింది కాదు. అది బైబిల్ అనేది వాళ్ళ పవిత్ర గ్రంథం.
హ్మ్.
ఆ పవిత్ర గ్రంథాన్ని వాళ్ళు ఆరాధించుకుంటున్నారు.
హ్మ్.
దాన్ని బట్టి వాక్యం అనేది వాళ్ళు that is God himself కాబట్టి అలా చేస్తూ ఈ విషయాలని చాలామందికి తెలియదు, పోలీసులు కూడా తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలియక వాళ్ళు కూడా ఏంటంటే అతి ఉత్సాహం ఎక్కువ, వాళ్ళ గవర్నమెంట్ని సాటిస్ఫై చేయాలి కదా, సంతోషపెట్టాలి కదా, అందుకని వాళ్ళు కూడా అతి ఉత్సాహాన్ని చూపిస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు పోలీసులు సరిగ్గా యాక్షన్ తీసుకోకపోతే మనం కోర్టుకు వెళ్ళాలి.